పాత్రికేయ భాషలో కొన్ని కొన్ని పదాలు నిషేధం, కఠినమైనటువంటి పదాలని వాడకూడదు. కానీ కొంతమందిని చూస్తే కంట్రోల్ చేసుకోలేమేమో. సంజయ్ రౌత్ అనేటటువంటి వాడు పొలిటీషియన్ కాదు, నాయకుడు కాదు, ఓ జర్నలిస్ట్గా చేశాడు. సామ్నా అనే పత్రిక ఏదైతే థాకరే ప్రారంభించినటువంటి పత్రికకి సంపాదకుడిగా పనిచేశాడు. భావజాలం శివసేన ఉండటంలో తప్పులేదు, కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ మహిళ యొక్క ఉద్ధవ్ థాకరే భార్య యొక్క ఆకాంక్షను పసిగట్టి తను రాజకీయంగా ఎదగాలనుకున్నాడు. దానికోసం ఆ తన రాజకీయ ఎదుగుదల కోసం శివసేన జీవితాన్ని సర్వనాశనం చేశాడు. ఉద్ధవ్ థాకరేని భ్రష్టు పట్టించాడు, ఆదిత్య థాకరేని పరువు తీశాడు, వాళ్ళ కుటుంబ పరువు పోవడానికి కారణమయ్యాడు. ఇంకా ఇంకా వాగుతూనే ఉంటాడు. వాడొక సొల్లుగాడు అనే పదాలు మనం వాడకూడదు. భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర నాయకులు ఎప్పుడో వాడేశారు. ఇప్పుడు ఆ మహానుభావుడు.